దేవునికి ఎల్లప్పుడూ స్థుతియాగము చేయుదం హిబ్రి పత్రిక పదమూడవ అధ్యాయం పద్నాలుగో వచనం ఒక దైవ సేవకుడు చీకటిగా మురికివాసన కొడుతున్న చిన్న గుడెసెలోకి తొంగి చూశాడు ఎవరు బాబు అది అంటూ ఒక నీరసమైన స్వరం వినబడింది అగ్గిపుల్ల వెలిగించేసరికి అవసరాలతో బాధలతో శుష్కించిపోయిన ఒక ముసలి ఆకారం కనిపించింది నల్లగా ముడతలు పడిపోయిన ముఖంలో జాలిగా బేలగా ప్రశాంతంగా చూసే కళ్ళు ఆ కుక్కి మంచం మీద పడి ఉన్న ఒక ముసలవ్వ ఫిబ్రవరి నెల చలి వణికించేస్తున్న గుడిసెలో చలి కాసుకునేందుకు కుంపటి లేదు ఆమెకి తినడానికి తిండి లేదు ఆమెకి ఉన్న వల్ల రెండే రెండు కీళ్ళవాతం దేవునిపై విశ్వాసం ఇక అంతకంటే దిక్కులేని స్థితిలో మరెవరూ ఉండరు కానీ ఆ ముసలవ్వ తనకిష్టమైన పాట ఒకటి పాడి వినిపించింది నేను పడే కష్టం తెలియదెవరికి ఏసుకు తప్ప తెలియదెవరికి నేను పడే కష్టం తెలియదెవరికి హల్లెలూయా స్తోత్రం పడుతూ ఉంటాను లేస్తూ ఉంటాను నిలబడతాను కూలిపోతాను మహిమ నా చుట్టూ ప్రకాశిస్తుంది హల్లెలుయ స్తోత్రం ఇలా సాగిపోతుంది నేను చేసే పనినెవరు చూడరు నా బాధలెవరికీ తెలియవు మళ్ళీ వెంటనే హలెలుయ స్తోత్రం ఇక చివరి చరణం చూడండి నాకున్న సంతోషం తెలియదెవరికి ఏసుగు తప్ప తెలియదెవరికి ఎటు పోయిననూ శ్రమపడుచున్ననూ ఇరికింపబడువారుము కాము అపాయములో ఉన్నను కేవలం ఉపాయం లేని వారుము కాము తర్మబడుచున్నను దిక్కులేని వారుము కాము పడద్రోయబడినను నశించువారుము కాము ఆ ముసలవ్వకున్న ఆనందాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోవాల్సిందే మార్టిన్ లూథర్ తన మరణశేయ మీద ఉన్నాడు బాధతో మూలుగుతూ ఆ బాధలోనే నాలుగు మాటలు చెప్పగలిగాడు ఈ బాధలన్నీ ప్రెస్లో కంపోజిటర్లు టైప్ సెట్టింగ్ చేయడం లాంటివి కంపోజ్ చేసినప్పుడు మన అర్థాన్ని అందరూ చదవగలరు కానీ అప్పటిదాకా కూడా మనం ఆగనక్కర్లేదు తుఫాను వస్తున్నప్పుడు ఓడలు తిరుగుతూ నావికులకి ధైర్యం చెప్తున్న పౌలు విషయం ఊహించండి భయంతో కొయ్యబారిపోయిన వాళ్లతో ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు పౌలు లోతరు ఆ ముసలి నీగ్రో స్త్రీ వీళ్ళంతా వికసించిన సూర్యకాంతి పుష్పాలు